అన్నా చంపుతాడన్నా, నేను చచ్చిపోతానన్నా.
వద్దన్నా మనకి
అన్నా చచ్చిపోతామన్నా, అన్నా నిజం అన్నా, మేము చచ్చిపోతామన్నా, మాకు బాధ.
మాదిగనైతే బతకనీయరు, మాదిగనైతే చంపేస్తారు, పోలీసులే చంపుతారు మమ్మల్ని.
మమ్మల్ని తీసుకోకపోతే ఇప్పుడు కాసుకొని తీసుకున్నారా?
మాది మమ్మల్ని ఎట్టన్నా మాదిని మాత్రం బతకనీయరు.
దానికి దండం పెడతావా
మాత ఇచ్చుకుంటారా? మా కాలు బూట్ నాగిన ఖరీదురా మీరు, నేను చీపురు కట్టు ఖరీదురా నా కొడకలారా మీరు అన్నారు.
రౌడీ షీటు
రౌడీ షీట్ ఉంది మీ మీద, సంతకం పెట్టుకుని రాండి బలికురు అన్నారు. మేము ఊళ్ళో కూడా మేము ఊళ్ళో కూడా పోవట్లేదు అన్న, మేము ఊళ్ళో కూడా పోవట్లేదు.
అన్నా?
మామూలు చూడు ఎటు
కరెంట్
ఇవన్నీ చూపించిన మళ్ళీ ఎందుకు చేసేవారు, మనల్ని ఇచ్చేస్తాడు మళ్ళీ.
మొత్తం.
అన్నా భయపెడతా.
ఏం చెప్తాలే, ఏం చేస్తావు? ఎలక్షన్ వద్దంటే వెళ్ళిపోయేవాళ్ళు కదా సార్ వాళ్ళు. పాపం చేసుకొచ్చి గొడ్డును కొట్టినట్టు కొట్టేశారు వేమవరం వాళ్ళని. సంతకం పెట్టమంటూ వెళ్ళారు పొద్దున. నేను అడిగాను ఫోన్ చేసి, ఏంటంటే సంతకం పెట్టడానికంటే మర్డర్ కేసులో అంతమంది ఉన్నారు కదా, సంతకం పెట్టి పంపిస్తానంటే కౌన్సిలింగ్ అంటే సార్ చేయండి సార్, ఇబ్బంది ఏముందిలే, మరి ప్రాబ్లం ఉన్న విలేజ్లో మీరు చేయాలి కదా అంటే తెగ్గొట్టి వదిలిపెట్టి పంపించి అట్లా కొడితే కౌన్సిలింగ్ అంటే కొట్టడం అండి. ఎక్కువ రేల కొట్టి వదిలిపెడతాం మనుషులు బతకాలా? ఎలక్షన్ ఎలక్షన్ చేయకుండా వెళ్ళమనే కదా సార్ కొట్టడం. ఇంకోటి ఆర్డర్ కాదు సార్, బయటే ఉన్నారు కదా సార్, ఎక్కడికి వస్తున్నారు? ఊర్లోకి రావట్లేదుగా. ఏదైనా ఊర్లోకి వచ్చినప్పుడు మీ సి అటగా సార్ సిఏ గారు సిఏ గారికి ఫోన్ చేసి సిఏ గారికి ఫోన్ చేసి ఏదైనా పని ఉంటే పెళ్ళిళ్ళు ఉంటే నేనే ఫోన్ చేసి మాట్లాడి పంపిస్తున్నాం, వెళ్ళిపోతున్నారు. మేము వాళ్ళు రారండి, రాకపోతే పిలిచి చెప్పాలి కానీ తగ్గొట్టు వదిలి పెడితే అట్టండి, శుక్రాల కొట్టి వదిలి పెట్టేస్తే సిఏ గారే సిఏ గారిని పిలిచి ఒక్క మనుషులు గొడ్డును బాదినట్టు గొడ్డు గొడ్డును బాదినట్టు బాది పారేశారు. నేను ఇక్కడికి వచ్చి ఆర్డీఓ ఆఫీస్ నాకు తెలిసి నేను ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చాను. మీకు ఫోన్ చేస్తే ఎత్తలేదు, ఎస్ఐకి ఫోన్ చేస్తే ఎత్తలేదు, సిఐకి ఫోన్ చేస్తే ఆయన ఏదో చెబుతున్నాడు.
మళ్ళీ చేస్తాను.
అసలు అట్ట కొట్టేది నాకు అర్థం కాల. మరి ఏంటంటే
లేదు, ఊళ్ళోకి వెళ్ళ వెళ్ళొద్దని లేదు.
అసలు ఉందా హైకోర్టు ఊర్లోకి వెళ్ళొద్దని లేదు.
లేదు, సంతకం ఒకటి నెలకు ఒకసారి సోమవారం నెల
ఎక్కడ పెట్టమంటున్నారు?
అద్దెకి.